హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి మూడు మంచి ఓపెన్ lands అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా అండి bank ఆక్షన్లో వస్తున్నాయండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి, చాలా బడ్జెట్లో వస్తున్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ properties గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఈ ఓపెన్ lands అండి. మనకి లొకేషన్ వచ్చేసి ఇది యనమదల విలేజ్ అండి. యనమదల విలేజ్ అండి. ఇది పత్తిపాడు రోడ్ అండి, పత్తిపాడు దగ్గరలో అండి. తిక్కారెడ్డిపాలెం ఊరు దాటాక వస్తాయండి ఈ lands అయితే. ఇక్కడ మొత్తం మూడు properties అయితే ఉన్నాయండి. మూడు వచ్చేసి రెండు వందల అరవై గజాలు ఒకటండి, రెండు వందల యాభై గజాలు రెండు ఉన్నాయండి. ఈ మూడు properties అయితే మనకి సేల్కి వచ్చినాయండి. ఈ రెండు వందల అరవై గజాలు వచ్చేసండి సౌత్ అండ్ వెస్ట్ ఫేసింగ్తో వస్తాయండి. అలాగే ఈ రెండు రెండు వందల యాభై ఉన్నాయి కానీ రెండు వందల యాభై గజాలు వచ్చేసండి రెండు, ఒకటి వచ్చేసి వెస్ట్ వెస్ట్ ఫేసింగ్ అండి. అలాగే ఇంకోటి వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. రెండు వందల యాభై గజాలు చూడొచ్చండి. ఈ మనకి bank ఆక్షన్లో వస్తాయండి. దీని లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదకొండు అండి లాస్ట్ డేటు. సో ఈ లోపు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన విజిటింగ్లు కానీ అన్నీ కూడా మనం పూర్తి చేయొచ్చండి ఈలోపు. ఇంకా వీటి ప్రైస్ విషయానికి వస్తేనండి, ఈ రెండు వందల అరవై గజాలు వచ్చేసండి పదిహేను లక్షలండి. రెండు వందల అరవై గజాలు పదిహేను లక్షలండి. అలాగే రెండు వందల యాభై గజాలు వచ్చేసండి పద్నాలుగు లక్షలండి. చూడొచ్చండి, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. పత్తిపాడు దగ్గరలో అండి, చూడొచ్చు. తిక్కారెడ్డిపాలెం దాటాక మనకి ఈ lands అయితే వస్తాయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీకు కనుక ఈ properties నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.